వరద బాధితులకు ఆహారం అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. పోలీసుల సంరక్షణలో పాలు, బిస్కెట్లు పంపిణీకి రంగం సిద్ధం చేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లోని నిరాశ్రయులకు అందించేందుకోసం పాలు, బిస్కెట్లు, వాటర్ సిద్ధం చేశారు. ఇప్పటికే ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంకి పాలు, బిస్కెట్, వాటర్ ప్యాకెట్లు చేరుకున్నాయి. ప్రత్యేక వాహనాల్లో ప్రతి వార్డుకు అందించేందుకు చర్యలు తీసుకున్నారు అధికారులు. ఇక మరోవైపు సహాయక చర్యలకు వర్షం ఆటంకంగా మారింది. మా ప్రతినిధి రమేష్ ఇందిరాగాంధీ స్టేడియం నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అక్కడి నుంచి వాహనాలు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నాయి. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. రమేష్.
స్వాతి, Vijayawada ను వరదలు ముంచెత్తడంతో వేల మంది నిరాశ్రయులుగా మారారు. వారందరికీ కూడా ఆహార పట్లాలతో పాటు పాలు, బిస్కెట్స్ అందించడం కోసం అధికార యంత్రాంగం సమాయత్తమవుతోంది. అందులో భాగంగా ఉదయం నుంచి పాలు, బిస్కెట్లు అందించడం కోసం ఇప్పటికే Vijayawada లో ఉన్నటువంటి ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియానికి అనేక వాహనాలు ఇక్కడికి చేరుకున్నాయి. ఈ యొక్క వాహనాలలో నుంచి పాలతో పాటు బిస్కెట్లు, అదేవిధంగా వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిళ్లు, అదేవిధంగా ఫుడ్ అంటే అంటే ఉదయం వేళ కావడంతో చిన్నపిల్లలు, వృద్ధులు, తమ ప్రధానంగా మహిళలు, గర్భిణీ స్త్రీలకు ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం మనం చూసినట్టయితే ఇప్పుడు చూస్తున్నాం సిబ్బంది ఎవరెవరికి కేటాయించినటువంటి వాహనాల్లో అంటే దాదాపు ముప్పై నాలుగు డివిజన్లలో పూర్తిగా ఎఫెక్టెడ్ జరిగినటువంటి నేపథ్యంలో ఈ యొక్క ముప్పై నాలుగు డివిజన్లకు సంబంధించినటువంటి అనేక వాహనాల ద్వారా సిబ్బందిని ఇక్కడికి తరలిస్తూ ఉన్నారు. ఎవరికి కేటాయించినటువంటి విధులలో వాళ్ళు ఆ యొక్క ప్రాంతంలో ఆ యొక్క వాహనాల ద్వారా పాలు, బిస్కెట్ ప్రతి ఇంటికి చేరే విధంగా ఆ ఏర్పాట్లు అనేటువంటివి జరుగుతూ వస్తున్నాయి. అందుకోసం అంటే నిన్నటి నుంచి కూడా ఈ యొక్క ఫుడ్ డిస్ట్రిబ్యూషన్లో కొంచెం గందరగోళ పరిస్థితులు అనేటువంటి నెలకొంటూ వస్తున్నాయి. ఎందుకంటే స్థానికులు ఎక్కువగా ఎగబడి అంటే వరద బాధితులతో పాటు మరికొంతమంది ఈ యొక్క ఎగబడి ఆ యొక్క పంపిణీ డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్ సిస్టాన్ని చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. అంతేకాకుండా లూటీ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో పోలీస్ సెక్యూరిటీ మనం తీసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో ప్రతి వాహనానికి కూడా ఇద్దరు నుంచి ముగ్గురు పోలీస్ సిబ్బంది సంరక్షణలో ఈ యొక్క ఆహార పదార్థాలు అన్నింటినీ కూడా పంపించడం కోసం పూర్తిగా జిల్లా అధికార యంత్రాంగం చర్యలు చేపడుతూ వస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీఎస్పీ, ఏఆర్ పోలీస్ స్టేషన్లు అందరినీ కూడా ఇప్పటికే ఇక్కడికి తరలించారు. దాదాపు ఒక ఐదు వేల పైచీలకు పోలీసులు కూడా ఈ యొక్క ప్రాంతానికి చేరుకున్నారు. వీరందరూ కూడా ఈ యొక్క ప్రాంతం నుంచి ఈ యొక్క ప్రత్యేక వాహనాల ద్వారా వాళ్ళు అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది. వెళ్ళినటువంటి క్రమంలో ఎక్కడా లూటీలు జరగకుండా ప్రధానంగా ఎఫెక్టెడ్ అయినటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలకు ఈ యొక్క ఆహార పదార్థాలు తీసుకెళ్లి ప్రతి ఇంటికి చేరే విధంగా వాళ్ళ యొక్క బాధ్యతలు చేపట్టాల్సి ఉంటుంది. అందుకోసం సో ఇక్కడ ఈ యొక్క ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్న నేపథ్యంలో మరి ఉదయం నుంచి కూడా వర్షం కాస్త ఇబ్బంది పెడుతూ వస్తున్నది. చాలా వరకు ఈ వర్షం ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ఎక్కడ ఆటంకాలు జరగకూడదన్నటువంటి నేపథ్యంలో అధికారులు పూర్తిగా చర్యలు చేపడుతున్నారు. మనం చూస్తున్నాం మహిళా సిబ్బందితో సహా, ఎందుకంటే చిన్న పిల్లలకి, మహిళలకి మహిళా సిబ్బంది సైతం అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి వారందరికీ కూడా ఆహారం అందించాలనేటువంటిది అధికారులు ఆదేశాలు చేశారు. ప్రతి వాహనంలో కూడా ఇప్పటికే బిస్కెట్లు, పాలు లోడ్ చేస్తున్నారు. అంతేకాకుండా ప్రతి వాహనానికి వెనక చూస్తున్నట్లయితే మరొక వాహనం, సో ఇక్కడ పాల ప్యాకెట్లతో పాటు అంతేవిధంగా వాటర్ ప్యాకెట్, సో ఈ రెండు వాహనాలు వెళ్తూ ఉంటే మూడు వాహనాలు కూడా ఒకదానిపై వెళ్ళాలి. ప్రతి ప్రాంతాన్ని కూడా కవర్ చేసే విధంగా ఈ యొక్క వాహనాలను ఇప్పటికే చేశారు. దాదాపు పది లక్షల బిస్కెట్ ప్యాకెట్లు మనకు చేరాయి. మనం చూసినట్టయితే అక్కడ ఉన్నటువంటి ఆ లారీలన్నీ కూడా బిస్కెట్ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్తో బాగా లోడ్ అయ్యి వచ్చినాయి. సో సుదూర ప్రాంతాల నుంచి కూడా వాటిని ఇక్కడికి తీసుకొచ్చారు. అవి ఇప్పటికే ఈ యొక్క వర్షం పడుతున్నటువంటి నేపథ్యం అవి ఎక్కడ కూడా తడవకుండా పూర్తిగా ఇంకా లోడ్ చేసే ఉన్నారు. వాటిని ఇప్పుడు ఇప్పాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే వాటిని ఇప్పిన తర్వాత ఈ యొక్క ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ప్రైవేట్ బస్సెస్ ఉన్నాయో ఈ యొక్క బస్సులకన్నిటికీ ఒక వివిధ ప్రాంతాలకు కావాల్సినటువంటి బిస్కెట్లు, పాలు లోడ్ చేస్తారు. మనం ఎదురుగా చూసినటువంటి ఈ యొక్క స్కూల్ వ్యాన్ చూసినట్టే ఆ స్కూల్ వ్యాన్ యొక్క నిండాకు కూడా పాల ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లని కూడా లోడ్ చేస్తున్నారు. మరి కాసేపట్లో ఈ యొక్క వాహనాన్ని ఒక రూట్ కేటాయిస్తారు. ఆ రూట్కి వెళ్లాల్సినటువంటి ఆ వాహనం వెళ్తూ ఉంటుంది. దాంతోపాటు పోలీసులను కూడా ఏ ఏ రూట్కి వెళ్ళాలనేటువంటిది డిసైడ్ డిసైడ్ చేస్తూ వస్తున్నారు. ఇక్కడ మనం తీసుకున్నట్లయితే జిల్లా అధికార యంత్రాంగం పూర్తిగా ఎవరెవరు ఎక్కడికి వెళ్ళాలి, దానికి రూట్ ఆఫీసర్ ఎవరు, అదేవిధంగా పోలీస్ ఆఫీసర్ ఎవరు, అటువంటి కోణంలో కూడా ఇక్కడ వాళ్ళకందరికీ విధులు కేటాయిస్తున్నారు. వీరందరూ కూడా వారికి కేటాయించినటువంటి విధులలో అంటే ఈ రోజు ఉదయం పాలు, బిస్కెట్ డిస్ట్రిబ్యూషన్ తర్వాత మధ్యాహ్నం నుంచి కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఇక్కడి నుంచే జరగబోతోంది. అందుకోసం పూర్తిగా అధికార యంత్రాంగం ఇక్కడి నుంచే కూడా మొత్తం మానిటరింగ్ అనేటువంటిది చేస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ యొక్క స్టేడియం ఏదైతే ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం ఉందో స్టేడియం మొత్తం ఈ యొక్క వాహనాలు ఉన్నాయి. అదేవిధంగా స్టేడియం బయట కూడా పట్టణాన్ని వాహనాలు ఉన్నాయి. సో ప్రతి వాహనం కూడా ఆహార పదార్థాలతో నిండి ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా బాధితులకు అందించే క్రమం అయితే మాత్రం సక్రమంగా జరగాలనేది అధికారులు కోరుతూ వస్తున్నారు. నిన్నటి వరకు జరిగిన డిస్టర్బెన్స్ ఇక్కడి నుంచి జరగకూడదు. బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆహారంతో పాటు పాలు, నీళ్లు వారికి సకాలంలో అందించడం కోసం ప్రభుత్వ యంత్రాంగం కృషి చేస్తుందని చెప్పవచ్చు. Swathi.
Right Ramesh, thanks for the updates.